ఊరికొచ్చి తొండి తొండి చేస్తాడు. అందుకే నేను వీనే ఉండాలి. అందరికీ శరణార్థులు. ఏ అందరు మంచిగురా? మంచిగా రాలేదా? ఓ పెద్దమ్మ జర సఫర్ అయ్యి బాగున్నావా? ఇగో వచ్చిన చుట్టాలందరికీ శరణార్థి, అందరు మంచిగా ఉండాలి. సరేనా? ఎండ కొడుతుందా అని ఇంకా మీకు పంక లేరు కదా, ఇగో పంక పెడతాం కానీ ఒకటే పంక తెచ్చిండు రెండుదే అంటే సరే. ఏంట్రో ఏమో ఆ ఊర్లో చెప్పొచ్చినాము, పెద్ద పెద్ద కూలర్లు అంటారు కదా, ఆ కూలర్లు చెప్పినాము కానీ ఆ తేకొచ్చిండవా. ఇగో మీకు భోజనాలు ఆకలి అవుతుందా? తినచ్చిరా? గిట్లనే చేయాలి ఎప్పుడు. మన ఎక్కడికన్నా లగ్గానికి పోతే అనా గిట్లనే ఉంటారు. పెళ్లిలో పోటీ అంట కోడి చికెను మేక మటన్ పెడతలేరా అంటే అని ఇంకా వాళ్ళే ఇంటికాని ఇంత తుంకల కూర తినేస్తుర్రు. ఆ, అది ఎందుకు వస్తుర్రు అంటే ఇంకా రాట్లేరు, మా లగ్గానికి వస్తలేరు, మా లగ్గానికి వస్తలేరు అంటారు అని ఇక వచ్చి చూసి ఇంకా కట్నం చదివించిపోతురంట. గట్ల అయిపోతుంది. అయితే అందరికీ స్వాగతము, సుస్వాగతము. కొద్ది మరి కొద్ది క్షణాలలో పెళ్లి అయిపోతారు. అప్పటిదాకా మీరు జర ఇట్లానే entertainment చేస్తారు. మా ఇప్పటిదాకా డ్యాన్స్ చేసింది కదా, గట్లనే ఇంకొక ఆయన కూడా వస్తాడు. ఇప్పుడు డ్యాన్స్ చేపిస్తాం ఆయనతోని. మీకు నా మంచిగా అనిపిస్తేనే సపోర్ట్లు కొట్టుర్రి, మంచి మంచిగా అనిపించకపోతేనేమో ఇన్స్టాగ్రామ్లో ఆయన ఐడి ఉంటుంది, అది చెప్తాము, దాంట్లో తిట్టుర్రి. గట్లనే ఉంటారు. ఏంటిది ఎవరి పేరు? ఓ అండమాల స్టార్ గారా? అండమాల స్టార్ అయినా? ఆ నల్లమాల స్టార్, మర్చిపోయినా సారీ. నల్లమాల స్టార్ ఎక్కడ బాయ్? ఓ దాయిక రానా, నీతో సపాట్లు కొట్టిపిసా. ఇగో ఆ సపాట్లు కొట్టిపిసా. అబ్బో మంచిగున్నా నేను. ఇగో ఈయననే నల్లమల స్టార్ అని ఇన్స్టాగ్రామ్ లో మస్తు వీడియోలు చేసి చేసి టిక్ టాక్ లో ఫేమస్ అయ్యింది, కానీ ఇన్స్టాగ్రామ్ లోనే ఫేమస్ అవుతలేడు. ఇప్పుడే పంతులు అడిగినాము, పంతులు పంతులు ఈయన జాతకం ఈయన ఐడి ఎట్లుందో ఒకసారి చూసి చెప్పురి, ఈయన ఈ వీడియోలు అసలు పోతనే లేవంటే పంతులు చెప్పిండు, మీ జాతకం తీసుకొని రాపో చెప్తా అన్నాడు. కానీ పైసలు ఎంత అంటే లక్ష పదహారు వేలు అయితే అంటుడు. అమ్మో, లక్ష పదహారు ఎందుకు పంతులు అంటే మీరు వెనక పోటీ సంపాదించుకుంటారు కదా అని అంటుడు. కదా అన్నా నీ పేరు చెప్పు, అందరికీ చెప్పు, నీ ఐడి పేరు చెప్పు.
ఐడి ఐడి పేరు అది.
నా పేరు శ్రీనివాసులు, ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చి నల్లమల స్టార్.
మళ్ళా.